చేరి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు. లైవ్లో కూడా వీక్షిస్తున్న మా సహోదరులు సహోదరులందరికీ ప్రత్యేకమైన వందనాలు. వాక్య భాగంలోనికి వెళదాం. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పదవ వచనము నుండి ఒక కొన్ని వచనాలు చదువుదాం.
ప్రార్థన చేయుటకై
ప్రార్థన చేయుటకై ఇద్దరు మనుష్యులు దేవాలయమునకు వెళ్ళిరి.
ఇద్దరు మనుషులు దేవాలయంలోకి వెళ్ళిరి. వారిలో ఒకడు పరిసయ్యుడు,
వారిలో ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకరి.
పరిసయ్యుడు నిలువబడి, దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులనైనా ఇతర మనుషుల వలెనైనను ఈ సుంకరి వలెనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
పరిసయ్యుడు నిలవబడి, దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, ఆ ఇతర మనుష్యుల వలెనైనను ఈ సుంకరి వలెనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
వారమునకు రెండు మార్లు ఉపవాసము చేయుచు నా సంపాదన అంతటిలో
వారమునకు రెండు మార్లు ఉపవాసము చేయుచు నా సంపాదన అంతటిలో
పదివ వంతు చెల్లించుచున్నానని
పదియవ వంతు చెల్లించుచున్నానని తనలో తాను ప్రార్థించుకొనుచుండెను.
తనలో తాను ప్రార్థించుచుండెను. అయితే సుంకరి దూరముగా నిల్చుండి
అయితే సుంకరి దూరముగా నిలుచుండి ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా,
ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా, పాపినైన నన్ను కరుణించమని పలికెను.
ఆ అతని కంటే ఇతడు నీతిమంతుడిగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళెనని మీతో చెప్పుచున్నాను.
నీతిమంతుడిగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళెనని మీతో చెప్పుచున్నాను. తన్ను తాను హెచ్చించుకుని వాడు తగ్గింపబడుననియు, తన్ను తాను తగ్గించుకునివాడు హెచ్చింపబడుననియు చెప్పెను.
తన్ను తాను హెచ్చించుకునివాడు తగ్గింపబడుననియు, తన్ను తాను తగ్గించుకునివాడు హెచ్చింపబడుననియు చెప్పెను. చాలండి. ఈ యొక్క వాక్యమును మనం ధ్యానం చేసినప్పుడు ఈ యొక్క పదో వచనం దగ్గర నుండి మనం చూసినట్లయితే ఇద్దరు మనుషులు దేవుని యొక్క సన్నిధానానికి వెళ్ళారు. ఇద్దరు మనుషులు దేవుని యొక్క సన్నిధానమునకు వెళ్ళి వారిలో ఒకడు ఎవరట? పరిసయ్యుడు, మరొకడు సుంకరి. పరిసయ్యుడు సమాజంలో లేకపోతే మత పెద్దలలో ఒకడు, లేకపోతే మత ప్రవీణుడు, నిష్ట కలిగిన వాడు అని పేరు. సుంకరికి కూడా లోకంలో ఏం పేరేం తక్కువ లేదు. ఎవరయ్యా అంటే వీళ్ళు పన్ను వసూలు చేసేవాళ్ళు. పన్నులు వసూలు చేసేటప్పుడు వీళ్ళ దగ్గర కూడా ఏం ధనం ఏమి తక్కువ లేదు. ఎందుకంటే మనకు జక్కయ్య కనిపిస్తాడు, సుంకప గుత్తదారుడు అతను కూడా. అంటే పన్ను వసూలు చేసేవాడు. రూపాయి వసూలు చేయమంటే నాలుగు రూపాయలు వసూలు చేసేవాడు. చేసి తను కూడా లోకంలో బాగా సంపాదించుకున్నవాడే బహుశా. ఇక్కడ చూస్తే సుంకరి అంటే ఒక ఉద్యోగం కలిగిన వాడు, మంచి సంపాదన కలిగిన వాడు. పరిసయ్యుడు సమాజంలో పేరున్నవాడే. సుంకరి కూడా పేదవాడు కాదు, కానీ తను కూడా ఎంతో కొంత ఉద్యోగము, సంపాదన, పేరు ప్రతిష్టలు అన్నీ ఉన్నవాడే. ఇద్దరు వచ్చారు సన్నిధానానికి, దేవుని యొక్క దేవాలయానికి. ఇద్దరు ప్రార్థన చేస్తున్నారు.
ఇద్దరు ప్రార్థన చేస్తున్నప్పుడు మొదట పరిసయ్యుడు చేసిన ప్రార్థన ఈ యొక్క ఉపమానంలో లిఖించబడింది. ఓ పరిసయ్యుడు లేచి ప్రార్థన చేస్తున్నాడు. ఏమని ప్రార్థన చేస్తున్నాడు? దేవా, అక్కడ వరకు బాగానే ఉంది. దేవా అని చెప్పి దేవునిని పొగడడం కానీ, దేవునిని ఘనపరచడం కానీ, దేవునిని కీర్తించడము కానీ, దేవునిని స్తుతించడము కానీ ఇవేవి కూడా ఆ ప్రార్థనలో లేవు. కానీ ప్రార్థన మొదలు పెట్టడంతోనే నేను చోరులను, అన్యాయస్తులను, ఇతర మనుషుల వలెనైనను ఈ సొంకరి వలెనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను అని వారమునకు రెండు మారులు ఉపవాసం చేస్తా, నా సంపాదన అంతటిలో కూడా పదియవ వంతు చెల్లిస్తాను అని తనలో తాను ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రార్థన అంటే హెచ్చించుకుంటూ ఉన్నాడు. ఎవరి సన్నిధానంలో హెచ్చించుకుంటూ ఉన్నాడు? దేవుని సన్నిధానములో, దేవుని ముందుకు వచ్చి దేవుని సన్నిధానములో దేవుని ఎదుట తనను తాను తగ్గించుకొని ప్రార్థించవలసిన ఈ వ్యక్తి ఏమని ప్రార్థన చేస్తున్నాడు అంటే తాను తాను హెచ్చించుకుంటూ ఉన్నాడు. ఏమని హెచ్చించుకుంటున్నాడు? తన యొక్క ఉద్దేశం ఏమిటయ్యా అంటే, తన యొక్క ఆలోచన ఏమిటయ్యా అంటే, నా అంత గొప్పవాళ్ళు లేరు, లేకపోతే నా అంత భక్తిపరులు లేరు, నా అంత మత ప్రవిష్టుడు లేడు, లేకపోతే గొప్పవాడు లేడు అని తన్ను తాను హెచ్చించుకుంటూ ఉన్నాడు. అయితే రెండవ వ్యక్తి సుంకరి ప్రార్థన చేస్తున్నాడు. ఎలా ప్రార్థన చేస్తున్నాడు? దేవా, పాపినైన నన్ను కరుణించు, ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకుంటూ ప్రార్థన చేస్తున్నాడు. ఇద్దరు ప్రార్థనలు చూడండి. ఇద్దరు ప్రార్థనలు ఆలోచించినప్పుడు ఒకడేమో తనకు తాను హెచ్చించుకుంటూ ఉన్నాడు, తన గొప్పతనాన్ని దేవునికి తెలియపరచాలి అని అనుకుంటున్నాడు. దేవునికి తెలియదా ఎవరు గొప్పతనం ఏంటో? దేవుని ముందు అసలు గొప్పవారు ఎవరైనా ఉన్నారా? దేవుని ముందు ఎవరమైనను గొప్పవారమా అంటే ఎవరమునో దేవుని ముందు గొప్పవారము కానే కాము. కానీ ఈ యొక్క పరిసయ్యుడు ప్రక్కన వాళ్ళు వింటారనో తనలో తాను ప్రార్థన చేసుకుంటున్నాడు. కానీ తన యొక్క అతిశయము ఏమిటయ్యా అంటే, ప్రభువా నన్ను మంచి స్థితిలో ఉంచావు, లేకపోతే నన్ను మంచి భక్తిపరుడుగా చేశావు, నేను నా యొక్క సంపాదనలో పదియో వంతు ఇస్తున్నా, వారమునకు రెండు మార్లు ఉపవాసము ఉంటా. ఈయన భక్తి అంతా ఎక్కడ పోతుంది? ఈ గొప్పతనంలోనే ఉన్న భక్తి అంతా కూడా మట్టి పాలైపోతుంది. పన్నీరు తీసుకుని వెళ్ళి నేల పోసినట్లుగా ఇతని యొక్క భక్తి అంతా కూడా ఏమైపోతుంది? నేల పాలైపోతా ఉన్నది. నిజమే, భక్తి చేస్తున్నాడు, దేవుని సన్నిధానంలో ఉపవాసం ఉంటాడు, దేవుని సన్నిధానానికి తీసుకురావలసినవి తీసుకుని వస్తాడు, దేవునికి ఇవ్వవలసినవి వేస్తూ ఉంటాడు, దేవుని పనులు చేస్తూ ఉంటాడు. ఇన్ని చేస్తున్నా, ఇన్ని ఇస్తున్నా, ఎంత ప్రయాసపడుతున్నా ఎక్కడ పోతుందయ్యా అంటే తన యొక్క హెచ్చించుకొనడంలోనే, తన యొక్క గొప్పతనము చెప్పుకొనడంలోనే ఈ ఉన్నదంతా కూడా ఏమైపోతుంది అంటే నేల పాలైపోతుంది. దేవునికి అస్సలు ఇష్టంగా అనిపించడంలా, దేవునికి అస్సలు ఇష్టంగా అనిపించడంలా అతన్ని చూస్తూ దేవుడు బహుశా అనుకుని ఉంటాడు, ఆ ఎందుకయ్యా నీ యొక్క గొప్పతనాలు, ఎవరి ముందు నీ గొప్పతనము, నేను ఇవ్వకపోతే, నేను నిన్ను ఈ స్థాయిలో ఉంచకపోతే ఎవరి ముందయ్యా నీకు ఈ గొప్పతనము అని దేవుడు అనుకుని ఉంటాడు. కానీ ప్రక్కనే ఒక సుంకర వచ్చాడు. ఆ సుంకర ఏమని ప్రార్థన చేస్తున్నాడంటే, అయ్యా పాపినైన నన్ను కరుణించు అని ఆకాశం వైపు కన్నులెత్తి చూడడానికైనా ధైర్యము చాలక రొమ్ము కొట్టుకుంటూ ప్రార్థన చేస్తున్నాడు. హల్లెలూయా. ఈ యొక్క వ్యక్తిని చూసినప్పుడు బహుశా ఇతను కూడా దేవుని యొద్దకు తేవలసిన వాటిని తెచ్చి ఉంటాడు, దేవునికి ఇవ్వవలసిన వాటిని ఇచ్చాడు. ఇచ్చాడు అని ఎందుకు ఖచ్చితంగా చెప్పగలను అంటే ఇతడు భక్తి కలిగిన వాడుగా కనిపిస్తున్నాడు కాబట్టి దేవుని కొరకు చేయగలిగిన వాటిని చేశాడు, దేవునికి ఇవ్వగలిగిన వాటిని ఇచ్చాడు, దేవుని పని చేయగలిగిన చోట చేస్తూనే ఉన్నాడు, దేవునికి ఇష్టముగానే ఉన్నాడు. అంతేకాక దేవుని సన్నిధానంలో తనను తాను తగ్గించుకుంటూ ఉన్నాడు. హల్లెలూయా. మనం ఒక రెండు విషయాలు మనం ధ్యానం చేసినట్లయితే, దేవుని సన్నిధానంలో నిన్ను నీవు తగ్గించుకుంటున్నావా, హెచ్చించుకుంటున్నావా? ఒకసారి పరిశీలన చేసుకుందాం. ఈ యొక్క వాక్యము లేకపోతే ఈ ఉపమానం అనేక సందర్భాల్లో మనం ధ్యానం చేశాం. అనేక మంది సేవకులు చెబుతూ ఉండగా కూడా మనము ఈ విషయాలు తెలుసుకున్నాము, అర్థం చేసుకున్నాము. కానీ మరొక్కసారి ధ్యానం చేసినట్లయితే ఇలాంటి మనస్సు ఎవరికైనాను మనలో ఉన్నట్లయితే నీవు చేస్తున్న భక్తికి ప్రతిఫలము దక్కనే దక్కదు. నీ యొక్క ప్రయాసం వ్యర్థమైపోతుంది, నీ యొక్క ప్రయాసకు ప్రతిఫలము దక్కనే దక్కదు. దేవుడు నీకు దేనిని ఇచ్చాడో ఇచ్చినది ఎవరిచ్చారని దేవుని స్తుతించాలి? దేవుడే ఇచ్చాడని ఆయనను నీవు స్తుతించాలి. హల్లెలూయా. ఘనపరచాలి. ఆయన ఎదుట నిన్ను నీవు తగ్గించుకోవాలి. అందుకని యేసు ప్రభు వారు అన్నారు, ఈ ఉపమానం చెప్పి, తనను తాను తగ్గించుకునేవాడు హెచ్చింపబడును, తనను తాను హెచ్చించుకునేవాడు తగ్గించబడతాడు. హల్లెలూయా. ఒక రోజున ఒక రాజకీయ నాయకుడు ఆయన కూడా చెబుతూ ఉన్నాడు, బైబిల్ గ్రంథంలో ఎలా ఉందండి, ఎలా ఉంది? తనను తాను హెచ్చించుకునేవాడు తగ్గించబడతాడు, తనను తాను తగ్గించుకునేవాడు హెచ్చింపబడతాడు అని వాళ్ళు కూడా ప్రస్తావిస్తున్నారు. కానీ ఈ రోజున క్రైస్తవ లోకంలో ఎలా ఉన్నది మన యొక్క ఆలోచన? దేవుని సన్నిధానమునకు వచ్చినప్పుడు నిన్ను నీవు తగ్గించుకుంటున్నావా, లేకపోతే నిన్ను నీవు హెచ్చించుకుంటున్నావా? ఈ యొక్క ఉదయకాలంలో ఒక ఇద్దరు భక్తులను మీ ముందు పెడతా. ఆ ఇద్దరు భక్తులను గూర్చి మనము ధ్యానం చేస్తున్నప్పుడు తగ్గించుకుంటే ఎలా హెచ్చించబడతామో, హెచ్చించుకుంటే ఎలా తగ్గించబడతామో మనం చూద్దాం. ఆ యొక్క ఇద్దరు భక్తులను గురించి ధ్యానం చేసినప్పుడు రెండవ సమూయేలు గ్రంథము ఆరవ అధ్యాయము పన్నెండవ వచనం నుండి పద్నాలుగవ వచనం వరకు ఒకసారి చదువుదాం రండి. దేవుని మందసము
ఉండుట వలన యెహోవా ఓబేదెదోము ఇంటి వారిని
యెహోవా ఓబేదెదోము ఇంటి వారిని
అతనికి కలిగిన దానిని అంతటిని
అతనికి కలిగినదంతటిని
ఆశీర్వదించుచున్నాడను సంగతి
ఆశీర్వదించుచున్నాడను సంగతి దావీదునకు వినబడగా దావీదు పోయి దావీదు పోయి దేవుని మందసమును
దావీదునకు వినబడగా దావీదు పోయి దేవుని మందసమును ఓబేదెదోము ఇంటిలో నుండి
ఓబేదెదోము ఇంటిలో నుండి దావీదు పురమునకు
దావీదు పురమునకు ఉత్సవముతో తీసుకుని వచ్చెను.
ఉత్సవముతో తీసుకుని వచ్చెను.
ఎట్లనగా యెహోవా మందసమును మోయవారు
ఎట్లనగా యెహోవా మందసమును మోయువారు
ఆరేసి అడుగులు సాగగా ఎద్దు ఒకటియు క్రొవ్విన దూడ ఒకటియు వధింపబడెను.
ఆ ఆ ఆ
దావీదు నారతో నేయబడిన ఏఫోదును ధరించుకొనిన వాడై
నారతో నేయబడిన ఏఫోదును ధరించుకొనిన వాడై శక్తి కొలది
శక్తి కొలది యెహోవా సన్నిధిని నాట్యమాడుచుండెను.
యెహోవా సన్నిధిని నాట్యమాడుచూ ఉండెను.
ఇలాగున దావీదును ఇశ్రాయేలులందరూ
ఆ చాలండి. మళ్ళీ ఇరవై ఇరవై ఒకటి వచనాలు చదవండి.
తన ఇంటి వారిని దీవించుటకు
ఆ తన ఇంటి వారిని దీవించుటకు దావీదు తిరిగి రాగా
దావీదు తిరిగి రాగా సౌలు కుమార్తెయగు మీకాలు
సౌలు కుమార్తెయగు మీకాలు
దావీదును ఎదుర్కొని బయలుదేరి వచ్చి
దావీదును ఎదుర్కొన బయలుదేరి వచ్చి
హీన స్థితి గల పనికత్తెలు చూచుచుండగా
హీన స్థితిగల పనికత్తెలు చూచుచూ ఉండగా వ్యర్థుడొకడు
వ్యర్థుడొకడు తన బట్టలు విప్పివేసినట్లుగా
తన బట్టలను విప్పివేసినట్టుగా
ఇశ్రాయేలుకు రాజువైన నీవు
ఇజ్రాయేలీయులకు రాజువైన నీవు
నేడు బట్టలు తీసివేసి
నేడు బట్టలను తీసివేసి ఎంత ఘనముగా కనబడితివని అపహాస్యము చేసినందున దావీదు నీ తండ్రిని అతని సంతతిని విసర్జించి
ఎంత ఘనముగా కనబడితివని అపహాస్యము చేసినందున దావీదు నీ తండ్రిని అతని సంతతిని విసర్జించి ఇశ్రాయేలీలను తన జనుల మీద
ఇజ్రాయేలీయులను తన జనుల మీద
నన్ను అధిపతిగా నిర్ణయించుటకై
నన్ను అధిపతిగా నిర్ణయించుటకై నన్ను ఏర్పరచుకొనిన యెహోవా సన్నిధిని నేనాలాగు చేసి తిని
నన్ను ఏర్పరచుకున్న యెహోవా సన్నిధిని నేను అలాగు చేసి తిని యెహోవా సన్నిధిని నేను ఆట ఆడి తిని
నేను యెహోవా సన్నిధిని ఆట ఆడి తిని ఇంతకంటే మరి ఎక్కువగా నేను తృణీకరింపబడి
అంతకంటే మరి ఎక్కువగా నేను తృణీకరింపబడి నా దృష్టికి నేను అల్పుడనై
నా దృష్టికి నేను అల్పుడనై
నీవు చెప్పిన పనికత్తెల దృష్టికి
నీవు చెప్పిన పనికత్తెల దృష్టికి గనుడనగుదునని మీకాలుతో అనెను.
గనుడనగుదునని మీకాలుతో అనెను. మరణము వరకు సౌలు కుమార్తెయగు మీకాలు పిల్లలను కనకయుండెను.
ఆ ఆ కనకయుండెను. చాలండి. ఇక్కడ మనం కొన్ని వచనాలను చదివాం. చదివినప్పుడు ఇక్కడ మనము పన్నెండవ వచనంలో చూసినది ఏమిటయ్యా అంటే, దావీదు మందసాన్ని తీసుకొని వెళ్తున్నాడు. ఓబేదెదోము ఇంటిలో మూడు నెలల మందసం ఉన్నది. అంతకుముందు మరి ఒక అబీనాదాబు అనే ఆయన ఇంటిలో మందసం ఉన్నది. చాలా జాగ్రత్తగా మనం గమనించినట్లయితే ఈ గిబియాలో అబీనాదాబు అనే ఒక ఆయన ఇంటిలో దేవుని యొక్క మందసము ఉన్నది. ఈ దేవుని మందసము అబీనాదాబు ఇంటిలో ఉన్నప్పుడు దాన్ని దావీదు పట్టణంలోనికి తీసుకొని వచ్చి దేవుని మందసము కొరకు నిర్ణయించిన స్థలములో దానిని నిలపాలి అనే ఉద్దేశముతో ఒక క్రొత్త బండిని తయారు చేసి దేవుని మందసమును ఆ బండి మీద పెట్టి ఈ యొక్క మందసాన్ని తీసుకొస్తా ఉన్నారు. అబీనాదాబు కుమారులు వారిలో ఉజ్జా, అహ్యో అనే ఇద్దరు ఈ అబీనాదాబు ఇంటిలో నుండి బయలుదేరుతూ ఉన్నప్పుడు దేవుని మందసం ప్రక్కన నడుస్తూ వస్తూ ఉన్నారు. వస్తూ ఉన్నప్పుడు దేవుడు చెప్పిన విధానం ఏమిటి? మందసమును ఎవరు మోయాలి? యాజకులు లేకపోతే లేవీయులు మందసాన్ని మోయాలి. ఇక్కడ మందసాన్ని మోస్తున్నది ఎవరు? ఒక బండి తయారు చేసి ఆ బండి మీద ఆ యొక్క మందసాన్ని పెట్టి, దేవుని యొక్క విధానం అది కాదు. యాజకులు లేకపోతే లేవీయులు దానిని మోయాలి, కానీ బండి మీద తీసుకొని వస్తా ఉన్నారు. తీసుకొని వస్తూ ఉన్నప్పుడు ఆ నాకోరు కళ్ళము దగ్గరకు వచ్చినప్పుడు ఎడ్ల యొక్క కాలు జారినప్పుడు ఈ మందసము పడుతుందేమో అని ఉజ్జా తన యొక్క చేయిని చాచి దేవుని మందసాన్ని పట్టుకున్నాడు. పట్టుకున్నప్పుడు యెహోవా కోపము ఉజ్జా మీద రగులుకొనెను. అతడు చేసిన తప్పును బట్టి దేవుడు ఆ క్షణమందే అతని మొత్తగా అతడు చనిపోయాడు. మనకు చాలా మందికి అనిపిస్తుంది, ఎందుకండి ఉజ్జా మంచి పనే చేశాడుగా, ఏమిటా మంచి పని? మందసం పడబోతుంటే చెయ్యి అడ్డం పట్టి ఆపబోయాడు. కానీ దేవుని యొక్క వాక్యము ఏమని క్లియర్గా చెబుతుందంటే అతడు చేసిన తప్పును బట్టి. ఏమిటా తప్పు? అసలు మొదటి నుంచే తప్పు జరుగుతూ వస్తుంది. ఏం తప్పు జరుగుతుందంటే విధానమే తప్పు. యాజకులే కరెక్ట్గా దాన్ని మోసుకుంటూ వచ్చినట్లయితే ఈ పరిస్థితి వచ్చేది కాదు. యాజకులు మోయకోకుండా బండి మీద బండి తీసుకొని వస్తూ ఉన్నారు, ఒకటి తప్పు. ఈ ఉజ్జ వెంట నడుస్తున్నాడు కానీ ఆ యొక్క ఎద్దుల యొక్క కాళ్ళు జారినప్పుడు అతని హృదయం ఎలా ఉందో, దేవుడంట, దేవుని మందసం అంట తీసుకొని వెళుతున్నారట, ఇప్పుడు ఇది పడిపోతే దీన్ని ఎవడు పట్టుకుంటాడట, ఏమో హృదయం తెలియదు. దేవుడు నిర్దోషులను ఆ సంహరించేవాడు కాదు, దోషము లేని వారిని ఆయన మొత్తేవాడు కాదు. కానీ ఇక్కడ ఉజ్జా మనసు ఎలా ఉన్నదో బైబిల్ గ్రంథం కూడా చెబుతూ ఉంది, అతడు చేసిన తప్పును బట్టి. ఏమిటా తప్పు? లేవీయులు తప్ప మరి ఎవరునో తాకకూడని ఆ మందసమును తాగటం. అంతేకాకుండా మరి అక్కడ స్పష్టత లేదు, కానీ ఉజ్జా యొక్క హృదయం ఎలా ఉందో మనకు తెలియదు, కానీ తప్పైతే దొర్లినట్లుగా బైబిల్ గ్రంథము స్పష్టంగా చెబుతూ ఉంది. అతడు చెయ్యి అడ్డం పెట్టినప్పుడు ఆ తప్పును బట్టి అతడు మొత్తబడ్డాడు. దావీదుకు భయం వేసిపోయింది.
ఏమిటి దేవుని యొక్క శక్తి? మందసాన్ని తాకితేనే మనిషి అలా ఉన్న పాటున అమాంతంగా పడిపోయాడు, అమాంతంగా చనిపోయాడు, ఏమిటి అని ఆ మందసాన్ని చూస్తే భయం వేసిపోయింది. ఈ రోజున దేవుని యొక్క మందిరము అనగా, లేకపోతే దేవుని యొక్క సన్నిధి అనగా, దేవుని యొక్క బలిపీఠము అనగా, దేవుని యొక్క సన్నిధానములో మనము నివసించుట అనగా భయం ఉన్నదా? భయం ఉన్నదా లేకపోతే నీ ఇష్టానుసారముగా ఉంటున్నావు? ఒక్కసారి ఆలోచించాలి. దావీదుకి భయం వేసిపోయింది. ఏమిటి ఇలా చేయి వేస్తేనే పడిపోయాడేమిటి అని భయం వేసిపోయి, అయ్యా దావీదు పట్టణానికి ఇప్పుడు వద్దులే, ఇప్పుడు తీసుకెళ్ళంలే, నాకేంటో భయం వేస్తుంది. సరి అయిన విధానాలు ఉంటే నీకు భయం ఎందుకు వచ్చేది? సరి అయిన విధానంలో మనం దేవునిలో నడిచినట్లయితే ఎందుకు ఈ భయం? దావీదుకు కూడా భయం వచ్చింది. ఎందుకు వచ్చిందయ్యా అంటే సరి అయిన విధానంలో అతడు నడవడంలా. అప్పుడు తను ఇంటికి వెళ్ళిన తర్వాత దావీదు ఆలోచించుకుని ఉంటాడు, ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు ఇలా జరిగింది అని ఆలోచించినప్పుడు మరొక వార్త వినపడింది. ఏమిటయ్యా అంటే, మూడు నెలలు ఓబేదెదోము ఇంటిలో మందసము ఉంటే అతడు బహుగా ఆశీర్వదించబడెను అనే మాట వినబడింది. ఇక్కడ చూసారా, అబీనాదాబు ఇంట్లో కూడా కొన్ని సంవత్సరాల పాటు ఉన్నది. అబీనాదాబుకి ఏ విధమైన ఆశీర్వాదమును గురించిన మాటలు రాయబడలా. ఎందుకు? ఏదో ఇంట్లో ఉంది అంతేగాని ఆయన ఎడల భయభక్తులు కానీ, భయము కానీ, భక్తి కానీ అబీనాదాబులో కూడా బహుశా కనిపించకపోయి ఉండవచ్చు. ఆశీర్వాదం ఏమి తెలియలా. కానీ ఓబేదెదోము ఇంటికి వచ్చేసరికి ఆశీర్వాదం పెళ్ళుబిగుతా ఉంది. బిడ్డలో మంచి సంతానము, పొలాలు ఆశీర్వదించబడతా ఉన్నాయి, ఇల్లు ఆశీర్వదించబడతా ఉన్నది. ఆశీర్వదించబడుతూ ఉన్నప్పుడు దావీదుకు వినబడింది, ఓబేదెదోము బహుగా ఆశీర్వదింపబడుతున్నాడయ్యా, ఎందుకట అని ఆలోచన చేస్తే దేవుని మందసము అతని ఇంటిలో ఉన్నది కాబట్టి అతడు ఆశీర్వదించబడుతున్నాడు. క్రైస్తవులైన నీ ఇంటిలో, మన ఇంటిలో కూడా దేవుని యొక్క మందసము, నిబంధన మందసము అనగా దేవుని యొక్క వాక్కు, బైబిల్ గ్రంథము ఉన్నది. ఉన్నప్పుడు నీవు దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉన్నట్లయితే దేవుడు నిన్నేం చేస్తాడంటే అత్యధికముగా ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. మా ఇంట్లో బైబిల్ ఉన్నదిలే, లేకపోతే దేవుని యొక్క చిత్రపటము ఉన్నదిలే, దేవుడు మా ఇంటిలోనే ఉన్నాడు అని భయభక్తులు లేకుండా నీవు జీవిస్తూ ఉన్నట్లయితే ఏ విధమైన ఆశీర్వాదం రానే రాదు. ఓబేదెదోము ఇల్లు ఆశీర్వదించబడుతుంది. ఎందుకయ్యా అంటే అతడు భయభక్తులు కలిగి తన ఇంటిలో మందసాన్ని పెట్టుకున్నాడు.
తన బిడ్డలతో కూడా చెప్పుంటాడు, అరే దేవుని మందసం మన ఇంట్లో ఉన్నది, దేవుని యొక్క మందసము, దేవుని యొక్క నివాస స్థానమైన ఆ మందసం మన ఇంట్లో ఉన్నది కాబట్టి యథార్థంగా జీవించండి, పరిశుద్ధంగా జీవించండి, పవిత్రంగా జీవించండి, దేవుని యొక్క ఆజ్ఞల విషయంలో జాగ్రత్త కలిగి ఉండండి. చూశారు కదా అబీనాదాబు యొక్క కుటుంబంలో ఉజ్జా ఎలా నశించిపోయాడో, చాలా జాగ్రత్తగా ఉండండి అని ఓబేదెదోము తన ఇంటి వారిని అందరినీ కూడా అలర్ట్ చేసి ఉంటాడు, లేకపోతే వారిని అందరినీ కూడా హెచ్చరించి ఉంటాడు. ఇప్పుడు కుటుంబంలో అందరూ కూడా భయభక్తులు కలిగి జీవిస్తూ ఉండగా ఓబేదెదోము ఇంటిలో ఆ మందసము ఉండగా ఆశీర్వదింపబడుతూ ఉన్నది. హల్లెలూయా. హోప్ని ఫినేహాసులు అనే వాళ్ళు కూడా ముందు అధ్యాయాల్లో చూసాము, దేవుని మందసము యుద్ధ భూమిలోనికి వస్తే విజయం కలుగుతుంది అనుకున్నారు, కానీ భయంకరంగా ఓడిపోయారు. క్రైస్తవుడా, నీవు కూడా నీ ఇంటిలో దేవుని యొక్క మందసము అనగా ప్రార్థనా మందసము, లేకపోతే దేవుని యొక్క నిబంధన గ్రంథము ఉన్నది, కానీ అది ఉంటే సరిపోదు సుమా. నీవు భయభక్తులు కలిగి పరిశుద్ధమైన జీవితం కలిగి పవిత్రమైన కార్యములు చేస్తూ పవిత్రుడుగా జీవించినప్పుడు నీవు ఆశీర్వదించబడతావు. హల్లెలూయా. ఓబేదెదోము ఆశీర్వదించబడుతూ ఉన్నప్పుడు దావీదు విన్నాడు. విని తన వారిని అందరినీ సమాయత్తపరిచి ఆలోచన చేశాడు. ఏమిటయ్యా, ఏం తప్పు జరిగిందంటే, వీళ్ళు చేసిన ఆలోచన బహుశా ఏమిటయ్యా అంటే, యాజకులు మోయాలి దావీదు రాజా, యాజకులు మోయాలి అని ఆలోచన చేసినప్పుడు యాజకులను తీసుకొని, లేకపోతే ఆ యొక్క లేవీయులను తీసుకొని ఆ యొక్క మందసాన్ని తీసుకొని వస్తూ ఉన్నాడు. మందసాన్ని తీసుకొని వస్తూ ఉన్నప్పుడు తను అర్పించవలసిన బలులను అర్పిస్తూ ఉన్నాడు. అంతేకాకుండా దావీదు మందసము వస్తూ ఉంటే నారతో చేయబడిన నేయబడిన ఎఫోదును ధరించుకొని నాట్యమాడుతా ఉన్నాడు. దావీదు ఎవరో? గొప్ప రాజు. ఇజ్రాయేలీయుల పన్నెండు గోత్రముల వారికిని అతడు రాజు. ఎక్కడికి వెళ్ళినా, ఏ యుద్ధానికి వెళ్ళినా విజయమే. ఎక్కడ అపజయం అనేది తన యొక్క జీవితంలో లేదు. ఎక్కడికి వెళ్ళినా విజయమే. అలాంటి దావీదు, ఘనమైన దావీదు. రాజు అంటే అంతకన్నా దేశంలో పెద్దవాడు ఎవరున్నారు? రాజే కదా అందరికన్నా పైవాడు. అలాంటి రాజైన దావీదు దేవుని సన్నిధానము ముందు తన యొక్క రాజవస్త్రములను తీసివేసి ఏఫోదు ధరించుకొని నాట్యమాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. ఎలా శక్తి కొలది అనే మాట కూడా ఉంది. తన బలము కొలది, తన శక్తి కొలది నాట్యమాడుతూ ఉన్నాడు. దేవుని యొక్క మందసము ముందు నాట్యమాడుతూ ఉన్నాడు. దావీదు యొక్క ఆలోచన ఏమిటి?
నేను ఎంత గొప్పవాడనైనా ప్రభువా, నేను రాజునైనా, అధికారినైనా, గొప్పవాడనైనా, ఆస్తిపరుడనైనా, ఉన్నవాడనైనా, ఎంత ఘనుడనైనా, సమాజంలో నాకు మా కుటుంబానికి ఎంత మంచి పేరు ఉన్నా, మా వాళ్లకు ఎంత మంచి పేరు ఉన్నా, నీ ఎదుటనైనా మేము ఎన్నదగిన వారము కానే కాము. హల్లెలూయా. దావీదు తన యొక్క రాజవస్త్రాలు తీసేశాడు. ఇప్పుడు ఒక సామాన్యుని వలె దేవుని ఎదుట నాట్యమాడుతా ఉన్నాడు. హల్లెలూయా. చూడండి, దేవుని ఎదుట అందరూ సమానులే. ఈ లోకంలో తారతమ్యాలు ఉండవచ్చేమో కానీ అవి లోక సంబంధమైన తారతమ్యాలే కానీ ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవలసిన విషయం ఏమిటయ్యా అంటే దేవుని ముందు అందరూ సమానమే. ఈ లోకంలో చాలా తారతమ్యాలు ఉన్నాయి. ఈ తారతమ్యాలలో ఒకరు పైన ఒకరు కింద కనిపించవచ్చు. ఈ దేశం వాళ్ళను ఆ దేశం వాళ్ళు చాలా తక్కువగా చూడవచ్చు. వర్ణ భేదాలు ఉండవచ్చు, రంగు భేదాలు ఉండవచ్చు, ఒక దేశం వాళ్ళు మరొక దేశం వాళ్ళని చులకనగా చూడవచ్చు. ఇలాంటివన్నీ ఉన్నాయి కానీ ఇవి మనుషుల వరకే కానీ దేవుని ముందు అన్ని రంగుల వారు, అన్ని దేశాల వారు, అన్ని జాతుల వారు అందరూ కూడా సమానమే. హల్లెలూయా. కాబట్టి నీవు నేను దేవుని ఎదుట మనలను మనము తగ్గించుకొని, ఉన్నత స్థితి ఉంటే తగ్గించుకొని, లేని స్థితి ఉంటే నా దేవునికి నా లేమి కానీ నా యొక్క స్థితి కానీ ఏది కూడా అడ్డము కాదు అనే విషయమును గ్రహించి అందరమును దేవుని ఎదుట సమానులమని ఎంచి దేవుని ఎదుట మనలను మనము తగ్గించుకోవాలి. హల్లెలూయా. ఆస్తిపరులే గరాణ ఉంటుంది అనుకోకూడదు కొన్ని సందర్భాల్లో. గర్వము గరాణ అనేది కొంతమందిలో ఏమీ లేకపోయినా గర్వంగానే ఉంటారు. ఆస్తిపరులు కొంతమంది అన్నీ ఉన్నా అణిగిమణిగే ఉంటారు. అందుకని ఈ ఆస్తుల గురించో లేకపోతే సమాజంలో ఉన్న పరిస్థితుల గురించో కాదు, ఎవరి హృదయానికి సంబంధించింది అది. తగ్గించుకునేవాడవా హెచ్చించుకునేవాడవా అనేది నీ హృదయానికి సంబంధించినది. నీ హృదయానికి సంబంధించినది కనుక నిన్ను నీవు హెచ్చించుకొనక తగ్గించుకున్నట్లయితే దేవుడు నిన్ను తప్పనిసరిగా హెచ్చిస్తాడు. హల్లెలూయా. మీకాలు దగ్గరకు వచ్చాడు. కుటుంబం వారిని అందరినీ దీవించుకుంటూ దావీదు మీకాలు దగ్గరకు వచ్చేసరికి మీకాలు దావీదును చూసి ఒక మాట అంటుంది, అబ్బా భలే ఎగిరావు, ఎంత ఘనంగా కనపడ్డావయ్యా, హీనులైన పనికత్తెల ముందు రాజవస్త్రాలు తీసేసి బట్టలు విప్పేసి భలే ఘనంగా కనిపించావని అపహాస్యం చేస్తా ఉన్నది. అపహాస్యం చేస్తూ ఉన్నప్పుడు దావీదు ఎంత చక్కటి సమాధానం ఇచ్చాడంటే, అమ్మా ఇంతకంటే మరి ఎక్కువగా నేను తృణీకరింపబడి నా దృష్టికి నేను అల్పుడనై నీవు చెప్పిన పనికత్తెల దృష్టికి గనుడనగుదును. ఇంతకన్నా తగ్గించుకుంటా, నేను తగ్గించుకున్న చాలా నా దేవుని ముందు, ఇంతకన్నా తగ్గించుకుంటా, ఇంతకన్నా తృణీకరింపబడతా. ఎందుకో తెలుసా? పై వచనాలు అంటాడు, దేవుడు నన్ను హెచ్చించాడు. హల్లెలూయా. నీ యొక్క తండ్రి కుటుంబం వారిని, నీ కుటుంబం వారిని కాదని విసర్జించి ఎందుకు కాని వాడనైన నన్ను దేవుడు హెచ్చించాడు. హల్లెలూయా. నిజమే కదా. దావీదు యొక్క పూర్వము ఎలాంటిది? గొర్రెల కాపరి కుటుంబము, ఎన్నిక లేని కుటుంబం. ఆ దేశంలో దావీదు లాంటి కుటుంబం వారు ఎంతో మంది ఉన్నారు. అలా గొర్రెలు కాచుకునే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. అలా చాలీ చాలని జీవితాలు కలిగి ఏదో వచ్చిన దానితో అలా జీవితాన్ని గడుపుకుంటున్న వారు ఎంతో మంది ఉన్నారు. కానీ దావీదు మాత్రము అలాంటి పరిస్థితుల్లో కూడా దేవునికి నమ్మకంగా జీవించడం మొదలుపెట్టాడు. కాబట్టి ఒక్కొక్క మెట్టు, ఒక్కొక్క మెట్టు, ఒక్కొక్క మెట్టు దేవుడు రాజ్యములోనే ఉన్నతమైన స్థానానికి తీసుకుని వెళ్ళిపోయాడు. హల్లెలూయా. తన్ను తాను తగ్గించుకున్నాడు. తన్ను తాను తగ్గించుకొనడం వల్ల దావీదు హెచ్చింపబడ్డాడు. హల్లెలూయా.